హలో సార్ నమస్తే సార్ రాజన్న గారా అవును రాజన్న సార్ నా పేరు మోహన్ సార్ నేను ఐపాక్ నుంచి కాల్ చేస్తున్నా జగన్ సర్వే టీం నుంచి సార్ మన పుదుచెర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే ఎట్లా సార్ పుదుచెర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చెప్పు సార్ మన పుదుచెర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్ రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్ దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు సాయిబులు బోయలు సమంగా ఉంటారు సాయిబులు బోయ వాళ్ళు సమంగా ఉన్నారు సార్ ఇప్పుడు సాయిబులు ఎంత మంది ఉంటారు సార్ సాయిబుల ఓట్లు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి బయలు ఆరు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి దాని తర్వాత అన్ని బల్జళ్ళు గొల్లు సాగలు మంగళూరు కాపులు మలమదిగలు ఉంటారు అన్ని కులాలు ఉంటాయి ఈ రెండు కులాలు ఎక్కువ పెద్ద కులాలు ఓట్లు ఎక్కువ బలిజ వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్ బలిజలు మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి ఓకే కాపు వాళ్ళు సార్ కాపు వాళ్ళ అంతా నూట యాభై ఓట్లు ఉండి లేకనే ఓకే గొల్ల వాళ్ళు సార్ ఏమైనా గొల్ల గొల్ల గొల్లలో వాళ్ళు వంద ఓట్లు ఉంటాయి ఓకే ఎస్సీ సార్ ఎస్సీలో మాలు ఎక్కువ మాది ఎక్కువ సార్ మాది వాళ్ళు ఎక్కువ ఉన్నారు మాది వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్ మాది వాళ్ళు నూట ఓట్లు ఉంటాయి మాలలో అరవై అరవై ఓట్లు ఉంటాయి ఓకే ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్ గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాము సార్ అన్ని కంప్లీట్ ఉన్నాము చెప్పింది చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి ఇండియాలో జరిగింది మా ఊరికి అవునా సార్ ఏమి జగన్ల ఖాళీ ఒక సెంటి ఎవరికే కానీ ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు బాల్య సిమెంట్ గారు ఒక బాల కంకర గాని జరగలేదు ఏది లేదు శూన్యం అభివృద్ధి అనేది రూపాయ వరకు జరగలేదు ఎందుకన్నా జరగలేదంటే ఏం అబ్బాయి ఒకసారి రెండు ఎకరాలు వేసి మీ కొంచెం అంటే కొంత అయిపోయా ఇంకా జగన్ అన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి చేయలేదు ఊరికి ఏమంటే ఉన్నాం అటనే జగన్ పార్టీ ఉండం వస్తున్నాం మేము అటనే ఏం లేదు అభివృద్ధి అనేది చెప్పకూడదు ఈ ఊర్ల మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ ఇవన్నీ కంప్లీట్ అయినా సార్ ఇంకా తప్పదు కదా ఉన్నాం కాబట్టి గడప గడపలో పని చేస్తాయి కదా సార్ వాటితో కూడా ఏమి చేయలేదా మనం రూపాయి పని చేయలేదా గడప గడప అయిపోయి ఒక ఎనిమిది ఉంటది ఒకటే రూపాయి పని చే జగన్ ఏమిస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయ పరుచు రాలేదు అన్ని ఊర్లో జగనన్న బిల్డింగ్ లో జగన్న కాలినీలుండే కానీ మా ఊర్లో జగన్ననే జగన్ అన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది లేదు పూడ్చెల్లకు ఇప్పుడు మనకి ఇక్కడ ఇప్పుడు నేను ఇంకో ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన ఎందుకంటే ఆయన కాపాయిన కాబట్టి ఆయన పేరు కావాలంటారు మేము బాయలం కాబట్టి మమ్మల్ని తక్కువ అనే కాటికి ఉంది ఈ పార్టీలో పేరేంటి సార్ ఆయన వారి మహేశ్వర కర్నూలు ఉంటాడు మెడికల్ ఏజెంట్ ఆయన ఊర్లో ఉండడు ఇంకా మేము ఎందుకంటే ఎడ్డి సార్ మేము మోసుకోవాలా ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాక పెట్టుకున్నారు ఆయన ఎట్లా అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసే ఉంటదా సార్ మీ కులం వాళ్ళని అక్కడ నియోజకవర్గంలో అదే కంప ఉంది మొన్న మంచి బలమైన లీడర్ టిడిపి లెక్క సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి కర్నూల్ల కార్పొరేటర్లు ఇంకా వారం పది ఇంకా ధనిక వైద్యులు ఉన్నారు ఇంకా టిడిపి లెక్కి సార్ మన పుత్తి చర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే ఉన్నారు సార్ పూర్చెల్ల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే కానీ మేము ఇదే ఉండదు ఈ వర్గపూర్ణ తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోవాలని మాదికే అర్థం కాకుండా ఎవరు సార్ కర్మలో ఉండాలి కాపాడు కాబట్టి కావాలంటారు కాబట్టి బాయలని ఏమి అభివృద్ధి లేకుండా మాకు ఏమి ఆదాయం లేకునే అంటే పోయిన ఎలక్షన్లో అప్పుడు ఐదు లక్షల ఖర్చు పెట్టి అది పోటేళ్లు కోసి మూడు కింటాల్లో చికెన్ పెట్టి ఊరగింపు చేసి భూపాలకి ధర చేసి పెడితే మాకు లేకుంటే కూడా ఊకు ఉండాలంటే మాకు అది చిన్న సూప్ ఉంది ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బంది కైరం అయిపోయింది మా ఊరు ఒక్క ఊరే కాదు మన ఏజీ వర్గం అలా అదే పరిస్థితి ఉంది అదే సార్ ఆరోకలి మండలం మొత్తం లేదు సార్ నేను చూసాను ఓరకల్ మండలమే కాదు పని ఏజీ వర్కమే కాదు అంత ఇది ఒక కంప ఉంది ప్రతి ఊర్లో రెండు మూడు కూడా నిన్న సైనాల గడపడుకులే ఆ ఆటో గుర్తు వర్గమాను ఇది మనకి వైఎస్ఆర్ సిపి వర్గం అలానా సార్ చెప్పేది వైఎస్ఆర్ సిపి ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు రెండు మూడు వర్గాలు అదే సార్ ఆటో ఎమ్మెల్యే గారితో పాటు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి అంతే కదా సార్ ఇండిపెండెంట్ గా వాళ్ళు ఏం అంటే భూపాల రెడ్డి ఉండి అక్కడ ఉన్నాం మేము ఏమి ఫస్ట్ నుండి పానానికి వచ్చిన నెల ఉండి ఇప్పుడు ఎవరైతే ఒక ఊరికి ఎట్లంటే ఏమైనా కడుకొని చెప్పిన వద్దు రెడ్డి వర్గపూర్ చూడు ఒక పార్టీలో రెండు రెండు పార్టీలు అంటే రేపు పొద్దున ఇబ్బంది కదా రేపు పొద్దున వీళ్ళు చేస్తాడని వాడు వాడు చేస్తాను ఇబ్బంది అంటే అడిగి నిన్న భూపాల్లో వివేకర్ అడిగినారు సగినాల గడప గడప ఉంటే ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినామన్నా ఎట్లా ఇది దీన్ని ఎంతవరకు సాయం అంటే ఇద్దరు నా మంచులే కదా ఎవరు చేసినా నాయన చేసి వాళ్ళకి చేస్తా అని ఆయన చెప్పినాడు మీ గారు విలేకర్లతో ఏం అర్థం కావడం ఈ వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుంది అనేది అర్థం కాకుండా మాకు అవునా సార్ ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంటారు సార్ అయితే పుచ్చర్లలో ఒకటే రూపాయి పని చేయలేదు అయ్యా మాకిప్పుడు ఈడ ఒక కార్యకర్తకు బాటి ఇప్పించాలనే పవర్ లేదు పింఛిని ఇప్పియాలనే పవర్ లేదు పోనీ అది లేదంటే మాకు ఏదన్నా సీసీ రోడ్ల మురికాలు వల్ల ఏదన్నా పని చేయడానికి ఒకటే నేను ఈ మాట చెప్పు పూర్చులు చేసలేమంటే మిల్లనే బాధలే కానీ ఒకటే రూపాయలు లేదు పని ఊరికి గెలిచిన నాలుగు ఐదైనా నుండి ఇంకా అన్న బిల్లింగ్ కూడా ఏమని కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఈడ జగనన్న ఖాళీ లేదు జగనన్న బిల్డింగ్ లేదు ఒక సెంటు స్థలం ఇచ్చింది లేదు ఇది పరిస్థితి ఇంకా మెజార్టీ వస్తుందో ఊడిపోతుందో అనేది అర్థం కాకుండా ఉంది ఇంకా ఏమన్నా అడగాల జనాలు లేకపోయి ఓట్లేని మాకని ఏం పోవాలా మరిపోవాలా కూడా నోరు అనేది ఉండాలి కదన్నా మరి వచ్చేతరం ఓకే సార్ జగన్ మంచిదే చెప్పండి చెప్పండి వచ్చేతరం జగన్ గురు గెలిస్తే ఊర్లో ఊళ్ళో ఎందుకు గాడికి అంటాడు ఏం ఆయన ఊర్లు ఇచ్చి గట్టలు లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి కొమ్మంటాడే ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితోని పని నేను పటనతున్నా నేను పటనొత్తున్నా అంటే ఎవనికి పటనతున్నాడు ఆయన ఏం కథను ఆటోడు డబ్బులు అడిగిండేనా మిషిన్ డబ్బులు అడిగిండా అదే పని గ్రామాలలో ఖర్చు పెట్టిండే ఏమవు కనీసం ఏడొక మీటరు సీసీ రొటేషన్ వేసినది లేదే ఏంది అభివృద్ధి ఇది ఏడన్నా కులాయి విరిగిపోయిందంటే కుళాయి చేపించే లేదు ఎట్లా ఇది అభివృద్ధి వారికి ఎవరు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు ఎరుగు రేపు ఎమ్మెల్యే కూడా వచ్చినాడు అంటే ఎమ్మెల్యే కూడా ఎవరుకో నీకు కాస్త కోసం ఊరిలో బొరుకు చేస్తే పని చేస్తానే కదా వారికి కూడా మర్యాద ఉండేది నా నుండి గెలిచినారు నేను బట్టను ఒత్తు అంటే రేపు పొద్దున నిలబడమన ఎన్ని ఓట్లు వేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను బటన్ అంటే ఎందుకు ఒత్తుతాను బట్టను ఎవనికి ఇస్తున్నాను నీ అభివృద్ధి పని ఇది ఆ అభివృద్ధి తెలంగాణలో కేసీఆర్ అంతా చేసే ఏమైపా ఎత్తుకొని పడే ఇది అంతకంటే ఘోరంగా ఉంది ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు కార్యకర్తకు పవర్ లేదు ఆ మహానుభావునికి ఏ కొడుకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది ఈ అకౌంట్ బట్టను వచ్చే డబ్బులు ఎందుకయ్యా ఎవడు అడిగినాడు ఆయన డబ్బులు గ్రామాల్లో మురికాలలు వాసన లేసిపోతుంటే మీరు సొసానంలో కాపీలు చేయనట్టుగా మరి చేయమన్నట్టుందా ఆయనకు అభివృద్ధి పని మహానుభావుడు చల్లగా నూరేళ్ళు బతుకని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడం మాకంగా Und da.